ఈ ఆడవాళ్ళకి ఎంత ఆనందమో చూడండి, చక్కగా ఎంత చక్కగా నవ్వుతూ వస్తుందో చూడండి ఏటీఎం నుంచి. Shopping అంటే ఏంటి అసలు, ఎంత పిచ్చి.
హలో అందరికీ అందరికీ నమస్కారం. అందరు బాగున్నారండి? ఒక నెల రెండు నెలలు అయిపోయింది అనుకుంటా వ్లాగ్ స్టార్ట్ చేస్తాను, ఎరగదీసేస్తాను, వెయిట్ లాస్ జర్నీ చేస్తాను అని చెప్పి స్టార్ట్ అయితే చేసా. కాకపోతే నా వెయిట్ లాస్ ఏంటంటే పెరుగుతా తగ్గుతా మేము అటు ఇటు తిరగడం వల్ల నేను కంటిన్యూ చేయలేకపోయాను దాన్ని. అంటే నెక్స్ట్ ముందు ముందు వ్లాగ్స్లో చేస్తాను, కానీ అయితే ఈ రోజు నుంచి అయితే నేను పట్టుదలతో వ్లాగ్స్ స్టార్ట్ చేయాలని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఈ రోజు ఫస్ట్ వ్లాగ్ ఏంటంటే మా ఆయనకి మా ఆయనకి మొక్క పెట్టాను
చూద్దాం చూద్దాం. అదే ఫస్ట్ బ్లాగే పెద్ద పక్క పెడుతుంది అనమాట
కాదండి. ఈ దసరా వచ్చేస్తుంది కదా, ఇంకో త్రీ ఫోర్ డేస్ ఉందా స్టార్ట్ అవడానికి నవరాత్రులు. అయితే రాజమండ్రి వెళ్దాం, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది, అలాగే ఏదో కొంచెం చిన్న చిన్న అరకొర షాపింగ్ కూడా చేసుకుంటున్నట్టు ఉంటుంది అని చెప్పి ఈ రోజు మన ఫస్ట్ వ్లాగ్ అయితే Rajamundry Shopping Vlog అనమాట.
బ్లాగ్. అదేంటి సంగతి. ఇంకా మరి వెళ్తా వెళ్తా మాట్లాడుకుందాం, ఓకేనా?
అలాగే మీరు నన్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీకు ఏంటంటే నార్మల్ వ్లాగింగ్ అంటే ఏదో జనరల్గా కాకుండా మీకు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మంచి మంచి ప్లేసెస్ని కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను, మంచి మంచి టెంపుల్స్ని ఎక్స్ప్లోర్ చేస్తాను, ఫేమస్ ప్లేసెస్ని చూపిస్తాను అండ్ చింపేస్తాను వ్లాగ్, మామూలుగా ఉండదు.
అదేండి, పావనిని కూడా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి పావనిని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరింత మంచిగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇంకా ఆలస్యం చేయకుండా బండి ఎక్కి రాజమండ్రి వెళ్ళిపోదాం.
ఇంతకీ ఎంత బడ్జెట్ చెప్పు?
బడ్జెట్ అడుగుతుంది, ఏం చెప్పమంటారు? బడ్జెట్ అంటే ఒక పదిహేను వందలు రెండు వేలు ఏమన్నా.
పదిహేను వందలు, రెండు వేలు, ఐదు వందలు పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళి పదిహేను వందలు షాపింగ్ చేసుకోవాలంటే మా ఆయన అనుకున్నాను.
మరి మన బడ్జెట్ అంతే కదండి, ఏం చేస్తాం చెప్పండి.
అదే నేనే పెద్దగా ఏం కొనుక్కోలేండి, ఒక ఐదు రూపాయలు పొట్టు బిళ్ళ, నలభై రూపాయలు క్లిప్లు.
మనం ఏమి వేలకు వేలు ఖర్చులు చేసే అది. పావని ఏం చేస్తుందంటే ఇక్కడ ఓ షాపింగ్ షాపింగ్ అంటది, అక్కడికి వెళ్ళి ఏమీ చేయదు అనమాట. నాకు తెలుసు అదంతా.
ఆల్రెడీ మా అత్తగారు ఇంట్లో ఆర్డర్ ఇచ్చారండి, నైటీలు కావాలంటండి, నైటీస్ కావాలంట, చీరలు కావాలంట, ఇంకేంటంటో చెప్పారు.
ఏమో వీళ్ళ గొడవ వీళ్ళది. సర్లేండి, అయితే వెళ్తా మాట్లాడుకుందామా.
ఎలా తిట్టాడు, తిట్టుకుంటా తిట్టుకుంటా తీసుకెళ్తున్నాడు.
బట్ లేకపోతే బండి కొన్నది దేనికి, పెద్ద బండి అది వద్దంటే స్కూటీ వేసుకెళ్దాం అంటుంది. చిరాకు వచ్చేస్తుంది నాకేమో, అదేం పని చేయట్లేదు, చచ్చిపోతుంది అది బండి.
ఇదిగోండి ఇప్పుడు అది వేసుకెళ్ళాం అనుకోండి, దానికి ఎక్కడ పెట్టుకోవడానికి ఉండదు, మొత్తం లగేజ్ అంతా.
బాధ ఏంటి అనుకుంటున్నారు, స్కూటీ అనుకోండి దారిలో కొన్నవన్నీ ఎదర పడేయచ్చు, మెల్లగా రావచ్చు. ఇది ఎన్ఫీల్డ్ అయితే అలా కుదరదుగా పట్టుకోవాలన్నమాట చేత్తో, అంతేనా? అది సంగతి.
బాయ్.
కావాలా
ఏంటమ్మా ఏంటో అంటుంది, ఆగండి అత్తయ్య వెళ్ళిపోయింది.
పారిపోయింది.
సరే బాయ్.
ఏంటి కనపడట్లేదు అత్తయ్య? ఆ బాయ్.
ఈ ఆడవాళ్ళకి ఎంత ఆనందమో చూడండి, చక్కగా ఎంత చక్కగా నవ్వుతూ వస్తుందో చూడండి ఏటీఎం నుంచి. Shopping అంటే ఏంటి అసలు ఎంత పిచ్చి. ఎరా ఏ డౌన్లోడ్ అంటున్నాను చూడు. ఇదిగోండి ఇవన్నీ Shopping అంట, నాలుగు వేలు ఇచ్చా షాపింగ్కి. చూద్దాం మరి ఏం చేస్తుందో.
నాలుగు వేలు ఇప్పుడు ఐదు వందలు పెట్రోల్ తీసుకుంటాడు.
<laughs> మరి అంతేగా.
ఇంక మనీ తీసుకొని అయితే మేము బయలుదేరిపోయామండి. అసలు కోనసీమ చూసారా ఎంత అందంగా ఉంటుందో. మీకు చెప్పాను కదా వీడియోలో మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ చూపిస్తా అని. ఈ సర్కిల్ వచ్చేసి ముక్కామల అని అంటారండి. ఎవరికైనా ఐడియా ఉంటే ఒక కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత మనకి ఇంకొక ఫేమస్ ప్లేస్ అయితే వస్తుంది అనమాట. ఆ ప్లేస్ పేరు ఏంటంటే కండ్రిగ అంటారు. ఇక్కడ చాలా ఫేమస్ అయింది ఏంటంటే పాలకోవా అన్నమాట. అన్ని చోట్ల పాలకోవా బిళ్ళలుగా ఇస్తే ఇక్కడ మాత్రం ముద్దగా పాలకోవా ఇస్తారనమాట. అదే ఆదిలక్ష్మి పాలకోవా. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, అదే అండి షాపు. మొత్తం స్వీట్స్, హాట్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. అటు నుంచి వెళ్ళే వాళ్ళు కానీ ఇటు నుంచి వచ్చే వాళ్ళు కానీ ఆగుతారు. మనకి ఇక్కడ కొత్తపేటలో అమ్మవారి విగ్రహం కనిపించిందండి. అంటే నవరాత్రులు వస్తున్నాయి కదా, విగ్రహాలు తీసుకెళ్తున్నారనమాట. అలా మాట్లాడుకుంటూ వచ్చేసరికి మన రావులపాలెం కూడా వచ్చేసింది. అదే అండి ఎంట్రన్స్, కోనసీమ ముఖద్వారం అంటారు. ఇంకా రావులపాలెంలో నుంచి మనం రైట్ తిరిగితే రాజమండ్రి వెళ్ళే రూట్ అండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి గోదావరి, దీన్ని గౌతమి గోదావరి అంటారండి. గోదావరిలో కూడా గౌతమి గోదావరి, వశిష్ఠ గోదావరి అని రెండు ఉంటాయండి. వశిష్ఠ గోదావరి మనకి నర్సాపురంలో ఉంటది, ఇది వచ్చేసి గౌతమి గోదావరి అండి. అలా అసలు ఎంత అందంగా ఉందంటే గోదావరిని చూసుకుంటే ఎదరికెళ్ళాం. ఈ లోపల అయితే వర్షం స్టార్ట్ అయిపోయిందండి, చినుకులు మెల్లగా స్టార్ట్ అయిపోయినాయి.
కామెడీ చూడండి, బ్రిడ్జ్ అవతల అంటే రావులపాలెం, రావులపాలెంలోనేమో వర్షం లేదు ఏం లేదు, ఫుల్ ఎండగా ఉంది. ఇటేపు వచ్చేటప్పటికి మాత్రం మళ్ళీ ఫుల్ వాన వచ్చేస్తుంది, అదేంటో అర్థం కావట్లేదు. ఇంకందుకే పావని రెయిన్ రెయిన్ కోట్ తీసింది. ఇక్కడ మొత్తం ఫుల్ మామూలుగా లేదన్నమాట.
ఎదరు తగ్గిపోయినట్టుంది వాన, పడుతున్నట్టు తగ్గిపోయింది కదా, అనవసరంగా రెయిన్ కోట్ వేసుకున్నట్టు.
ఇక్కడే తగ్గిపోయింది.
సరే వేసుకొని ఉండు, ఎందుకన్నా మంచిది, వేసుకొని ఉండు ఎందుకన్నా. ఇంకా మేమైతే మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసామండి. వర్షం మామూలుగా కాదండి, ఏడిపించేసింది అనుకోండి. రెయిన్ కోట్లు వేసుకున్న తర్వాత కాసేపు పడదండి. సరే జనాలు ఏమన్నా అనుకుంటారేమో రెయిన్ కోట్లు తీసేస్తే మళ్ళీ మొదలెడుతుందండి. అలా మొత్తానికైతే కడియపులంక అయితే వచ్చేసామండి. కడియం నర్సరీకి చాలా ఫేమస్ అండి. మీరు టీవీలో కూడా చూసుంటారు రీసెంట్ గాని పులి ఎక్కడో దాక్కుంది అనేసి ఆ ఓ భయభ్రాంతులకు గురైపోతున్నారండి. అదేం బయటకు వచ్చి వస్తలేదు. వీళ్ళందరేమో దారిలో కూడా దాని గురించి మాట్లాడుకుంటున్నారు పాపం. అది దొరికేస్తే బాగుంది అనిపిస్తుంది. మేమైతే కంగారు కంగారుగానే వెళ్ళాము. అంటే ఈ ఏరియా అదే కదండి, ఇంకా కడియం నుంచి మనం ఇప్పుడు మీకు బోర్డు కనిపించింది కదండి, అది ధవళేశ్వరం అండి. స్ట్రైట్ గా వెళ్ళినా కూడా మీకు డీమార్ట్ వస్తుందండి. మేము అలా కాకుండా లెఫ్ట్ కి తిరిగేసామండి, ధవళేశ్వరం మీదుగా వెళ్దాం అని చెప్పి. ఇంకా ధవళేశ్వరం దాటుకుంటూ ఎదరికైతే మన రాజమండ్రి సైడ్ అయితే వెళ్తున్నామండి. అలా మాట్లాడుకుంటూ ధవళేశ్వరం బ్రిడ్జ్ దాటేసి మన రాజమండ్రి అయితే వచ్చేసామండి. రాజమండ్రి రైల్వే స్టేషన్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి కోటగుమ్మం వరకు వెళ్ళాలండి మనం.
మొత్తానికి రాజమండ్రి అయితే వచ్చేసామండి. మా ఫేవరెట్ స్పాట్ దగ్గరికి అయితే వచ్చాం. రివర్ బే పక్కన ఉంటుంది కదా, ఇస్కాన్ టెంపుల్ రోడ్డు అనమాట ఇది. మేము ఎప్పుడు వచ్చినా ఈ కొట్టులోనే డ్రింక్స్ తాగుతాం అనమాట. నేనేమో నిమ్మషాడ, పావని ఏమో పెప్సీ.
మన కోటిలింగాల రేవు అన్ని దాటుకుని కోటగుమ్మం సెంటర్ అయితే వచ్చేసామండి. మనకి రాజమండ్రిలో one of the shopping place ఏదైనా ఉందంటే కోటగుమ్మం ఒకటి, తాడితోట ఒకటండి. తాడితోట అంటే మనకి తెలిసిందే కదండి, కాంప్లెక్స్ అంతా మనకి హోల్సేల్ లో దొరుకుతాయండి. కోటగుమ్మంలో ఏంటంటే మనకి హోల్సేల్ దొరకవు, కానీ కొంచెం మంచి రీజనబుల్ ప్రైజెస్ లో వస్తాయి. బట్టలు కానీ, చెప్పులు, బ్యాంగిల్స్, మొత్తం షాపింగ్ లేడీస్ కావాల్సినవన్నీ ఒకే చోట దొరికేస్తాయి అన్నమాట. అందుకనే నేను ఎక్కువ కోటగుమ్మంలో తీసుకుంటానండి. ఇప్పుడు చూపించిన ప్లేస్ ఈ షాప్ అతని దగ్గరే మాక్సిమం మేము ఎప్పుడు వచ్చినా తీసుకుంటాం. కాకపోతే ఇంతకు ముందు వేరే అతను ఉండేవాళ్ళు, ఇప్పుడు వేరే అతను ఉన్నారు. కానీ మంచిగానే ఇచ్చారండి. ఇక్కడ షాపింగ్ చూస్తున్నాను అనమాట, ఏం తీసుకోవాలి ఏంటి అనేసి. ఆ ఒక పక్క అక్కడ అంత వర్షం వచ్చింది కదండి, ఇక్కడ చూసారా ఎంత ఎండగా ఉందంటే, అదిగోండి ఆ ఎండకి తట్టుకోలేక ఎన్ని తిట్లు తిట్టుకున్నాడో ఏంటో మా ఆయన, నాకైతే తెలియదు. కానీ మొత్తానికి ఇక్కడైతే ఏదో కొన్ని తీసుకుని కొనేసుకుని ఎదరికెళ్ళిపోయండి. మొత్తానికి ఏవో కొన్ని అయితే తీసేసుకున్నానండి. వీడియో తీస్తున్నానని ఆ అన్న యూట్యూబ్ లో పెడతారా అనుకుంటే నవ్వుకుంటున్నారండి. ఇక్కడ షాపింగ్ చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. ఈ ఎండకి తట్టుకోలేము. కోటగుమ్మం వచ్చాక రోజ్ మిల్క్ తాగకుండా అయితే మనం వెళ్ళం కదండి. రోజ్ మిల్క్ తాగేసి అయితే ఇంటికి వెళ్దామని ఇక్కడ ఫేమస్ రోజ్ మిల్క్ షాప్ కి అయితే వచ్చేసామండి. రోజ్ మిల్క్ తాగేసాము. ఇంతకీ ఏం తీసుకున్నాననే కదా మీ డౌట్, అవంతా ఆ బీభత్సాలన్నీ మీకు రేపటి వీడియోలో చెప్తా అండి. అంతటి నేను వ్లాగ్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. నెక్స్ట్ వీడియోల నుంచి ఇంకా మంచి కంటెంట్, మంచి మంచి ప్లేసెస్ చూపిస్తానండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. రిటర్న్ అయిపోయాం, వర్షం కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి.